కాళేశ్వరంపై NDSA ఇచ్చిన నివేదిక మీద నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడినవన్నీ అబద్ధాలేనని బీఆర్ఎస్ సీనియర్ నేత, మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. మేడిగడ్డ నిర్మాణంలో అవినీతి జరిగిందని NDSA ఎక్కడా చెప్పలేదని తెలిపారు. రాష్ట్రమంతటా బీఆర్ఎస్ రజతోత్సవ సభ, KCR ప్రసంగంపై చర్చ జరుగుతోందనే అక్కసుతో ప్రజల దృష్టి మళ్లించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని హరీశ్ రావు దుయ్యబట్టారు. NDSA అనేది ఎన్డీఏ ప్రభుత్వ జేబు సంస్థగా మారిందని ఆక్షేపించారు. ఎస్ఎల్బీసీ ప్రమాదం జరిగి 60 రోజులైనా ఇప్పటికీ మృతదేహాలు వెలికి తీయలేని ఘోర వైఫల్యం కాంగ్రెస్కే చెల్లుతుందని హరీశ్ రావు మండిపడ్డారు.
మీరు వచ్చినాక ఖమ్మం జిల్లాలో పెదవాగు కొట్టుకుపోయింది, సుంకిశాల కుప్పగూలింది, పాలమూరు ఎత్తిపోతల పథకంలో వట్టెం పంప్ హౌస్ నిండా మునిగిపోయింది, ఎస్ఎల్బిసి టనల్ కూలిపోయి 8 మంది ప్రాణాలు బలిగొన్నావు నువ్వు. 8 ఏళ్లు మీరే అధికారంలో ఉన్నారు. రాష్ట్రంలో, మహారాష్ట్రలో, కేంద్రంలో 3 చోట్ల అధికారం ఉండి తమ్మిడిహట్టికి అనుమతి మీరు తెచ్చుంటే, కట్టి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు వస్తుండే? 4 ఏళ్లలో పూర్తి చేస్తామన్నారు. 7 ఏళ్లు అధికారంలో ఉంటే కనీసం తమ్మిడిహట్టి దగ్గర అంతర్రాష్ట్ర ఒప్పందం చేయలే. తప్పు చేసింది మీరు. మీరు చేసిన తప్పును సవరించడానికి మేము ప్రయత్నం చేశాం. 4 ఏళ్లలోనే ప్రాణహిత చేవెళ్ల పూర్తి చేస్తామన్నారు. 7 ఏళ్లు అధికారంలో ఉంటే కనీసం తమ్మిడిహట్టి దగ్గర అంతర్రాష్ట్ర ఒప్పందం చేయలే.